హాయ్ అండి, ఈరోజు అయితే నేను పొద్దున్న మిగిలిన అన్నం అయితే ఉందండి. ఇంత అన్నం వేస్ట్ ఎందుకు చేసుడని ఇక కూరకి ఇంకా ఏం లేవండి. అందుకోసం అయితే రెండు కోడిగుడ్లు వేసి దీంట్లో Egg Fried Rice అయితే చేస్తున్నాను. ఇంట్లో ఏం లేవండి, టమాటాలు రెండు కోడిగుడ్లను అయితే షాప్ నుండి అయితే తెచ్చారు మా ఆయన అయితే. ఈ రెండు గుడ్లు, తర్వాత ఈ టమాటాలు అయితే ఉన్నాయి. వీటితోటి అయితే నేను పిల్లలు ఎంతో ఇష్టంగా తినే, <laughs> మాకైతే ఇష్టంగానే ఉంటుందండి. రెండు Egg Fried Rice అయితే చేశాను. మా హర్ష అయితే చాలా ఇష్టంగా అయితే తింటాడు. ఇక మామూలు ఇంకా చాలా ఇష్టంగా అయితే తింటుంది. ఈ Egg Fried Rice అయితే చేశాను ఇప్పుడైతే. అసలు నూనె ప్యాకెట్ ఉందా?
నూనె లేదా? నూనె లేదా? కూరగాయలు ఏం లేవు. ఒకటి పప్పు ఉన్నదేమో కదా.
ఇక పప్పు తిని బోర్ కొడుతుందండి రోజు. కందిపప్పు లేదా పెసరపప్పు, ఇవి రెండే ఉన్నాయి.
ఇక మిగిలిన అన్నంతో ఫ్రై చేస్తావా?
మిగిలిన అన్నంతో దాన్ని ఏమంటారు కదా,
ఫ్రైడ్ రైసా? ఎప్పుడైనా చేసినా ఫ్రైడ్ రైస్?
ఎప్పుడు చేయలేదు కానీ ఇక ఇప్పుడు చేస్తున్నాను. ఒకసారి ఏమో చేసి చూసిన.
మరి ఫ్రైడ్ రైస్లో వేయడానికి అన్ని సామాన్లు ఉన్నాయా?
ఏం లేవు.
<laughs> సింపుల్గా చేస్తావా ఇక?
సింపుల్గానే చేస్తా. టమాటాలు రెండు కోసి. మా ఇంట్లో ఏమున్నాయి, ఇవే ఉన్నాయి కదా టమాటాలు.
టమాటాలు. మళ్ళీ కూరగాయలు కూడా రేట్లు పెరిగినాయి.
అవునా?
ఉండలు ఉండలు లేకుండా.
అమ్ములు పాప.
తింటావా? తిను మరి.
నువ్వు కూడా చేస్తావా వంట?
తిను.
అమ్ములు.
చేస్తాను.
వంట చేస్తావా నువ్వు? ఇటు చూడు, ఇటు చూడు అమ్ములు.
అటు చూడు, డాడీకే చూడు.
హాయ్ చెప్పు.
హాయ్, బాయ్ బాయ్ చేస్తా.
బాయ్.
బాయ్ బాయ్ అయితే చెప్తుంది, హాయ్ చెప్పదు.
బాయ్ చెప్ప, హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
లే లే లే.
మేఘనా, తోటకి వెళ్ళావు కదా కూలి పనికి, ఎలా ఉంది మరి తోట?
ఆ? బాగానే ఉంది, బాగానే గడ్డి అయితే బాగానే ఉంది. ఈరోజు అయితే నేను మా అక్క వాళ్ళ తోటలోకి అయితే వెళ్ళానండి. బోడ కాకరకాయ తోటలో అయితే పోయిన సంవత్సరం మేము వీడియో అనేది తీసామండి బోడ కాకరకాయ తోట అయితే. ఈ సంవత్సరం అయితే తీగలు వెళ్తున్నాయండి, బాగానే తీగలు అయితే అయినాయి, మూర మూర అంతా అయినాయి. అయితే అవి బాగా గడ్డి ఉండడం వలన అవి పైన ఎక్కలేదు.
అందుకే గడ్డి తీసిండ్రా?
గడ్డి తీసినాం. ఆ తీగల పైన అయితే గడ్డి బాగానే ఉంది. అందుకోసం ఇక ఈరోజు అయితే కలుపు తీయడానికి అయితే వెళ్ళానండి. ఇక రేపు పొద్దున్న వీడియో తీయడం కుదరదని ఇక ఇప్పుడే చేసేస్తున్నాను వీడియో అయితే. వాళ్ళు కొన్ని వేస్తున్నా.
రెండు గుడ్లు సరిపోతాయా?
సరిపోతాయేమో. అంగన్వాడీ నుంచి ఇస్తే ఇంకా అదే అంగన్వాడీ రానే రాలేదైతే.
మా అంగన్వాడికి వారానికి ఒక్కసారి వస్తారు. గుడ్లు అవి వచ్చి ఉన్నాయి కానీ ఇస్తలేరు. గుడ్లు వచ్చి ఉన్నాయట.
మొత్తం పెండింగ్ అయిన తర్వాత ఇస్తారు.
చూడ మరి, మొన్న గుడ్లు వచ్చినాయట, ఇంకా ఇస్తలేరు గుడ్లు.
కొద్దిగా టమాటాలు మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ని అయితే ఇక్కడ
పడగొడతావా?
అయ్యో, కింద పడేసినవా?
హర్ష, ఎటు పోయి వచ్చినావు హర్ష? ఏంటిది అది? ఆ? నీ చావి భలే ఉన్నది హర్ష. అది కుర్కురేలో వెళ్ళింది కదా.
అమ్ములు మన
నడుముకు కట్టిండు కదా, నడుముకు.
అమ్ములుకొకటి, నీకొకటా?
అద్దు హర్ష, పడుతుంది, కింద పడుతుంది. ఏయ్, కింద పడుతుంది. ఇక చూడు, ఇక తనని ఉయ్యాల ఊగుతుంది.
ఆడుకుంటుంది ఇక.
ఉయ్యాల, ఉయ్యాల.
హర్ష, అద్దు, పడుతుంది, కింద పడుతుంది.
పట్టుకో బన్నీ.
కింద చేయి. ఏ అమ్ములు, ఏంటిది అది?
ఏ డాడీ, ఏ డాడీ, యా కలర్, యా కలర్, యా కలర్, యా కలర్.
యూలా కలర్.
ఇవ్ర కలర్, మళ్ళ కలర్, ఇవ్ర కలర్, పాల కలర్, ఇవ్ర కలర్. का करताय मम्मी? का करताय?
చక్కర్లగట.
हा? भाकरी, भाकरी आणताय.
పొట్టు జాగ్రత్త మరి, కింద పడుతుంది.
ఫస్ట్లోనైతే నాకు ఈ గుడ్డు పగలగొట్టడమే రాకపోతుండే. ఎలాగోలా నేర్చుకున్నా.
మెల్లగా మరి. పొట్టు పడ్డదా?
పడదు.
फोडून टाका.
ఇంకా పూర్తిగా నేర్చుకోవాలి మరి.
అయ్యో!
ఏ ఆదర్శ.
फोडून टाकता. फोडून टाकता.
నీసు వాసన వస్తుంది.
నీకు వాస్తా అంటది.
ఆ?
నీకు ఎక్కడ ఏ పని?
అద్దు రా. ఎందుకు వింటలేవు నువ్వు? ఎగ్ తినడానికి ఫస్ట్.
<laughs> ఎగ్ మామూలుకి నీసు వాసన, నీసు ఉండకపోతే ముద్ద దిగదు.
Hi, bye sir, bye.
Bye, bye.
అమ్ములు హాయ్ చెప్పమంటే చెప్పదు, బాయ్ చెప్పమంటే చెప్తుంది.
Bye, hi, bye, hi, bye.
Hi friends, ఎలా ఉన్నారు అను. హర్ష మంతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అను. మన్ హర్ష, तुले पापडी देता मन.
ఆగు.
రెడీ అయ్యాడుగా.
ఇన్న అన్నం అయితే ఇక్కడ వేసుకో.
మమ్మీ, तसं काय करते? मी नाही तर नाही का कटिबदल.
ఆ?
नाही का, नाही तर कटिबदल.
కట్టి. ఎందుకు కట్టి?
<laughs> ये मम्मा. मम्मा. इकडे दुखतंय, इकडे दुखतंय, इकडे दुखतंय, इकडे दुखतंय, इकडे दुखतंय, इकडे दुखतंय.
అయింది.
పెట్టు మరి, తిందాం. ఇగో, టిఫిన్ తీసుకున్నాం మరి తను. ఏంటది అది అమ్ములు? టిఫిన్ బాక్స్ ఏం చేస్తావు నువ్వు?
కడిగి పెట్టుకున్నా.
ఏ అమ్ము, వేడి ఉంది, వేడి ఉంది. Fried rice.
గట్ట.
काय करतो का? मान घेऊन दे आता बुड्डे वाणी राहते. एवढी अंडी कोती आज? ए मम्मी, अंडी कोती आज? अंडी. अकून एक दे. अकून एक दे. चला. चला घे. थांबा. अकून एक दे.
తిను, తిను.
OTP, OTP.
या मुद्दे ते. अगो, నీ పోతారా.
तुपली हवा.
వేడి ఉంది అమ్ములు.
తినిపియ్యాల అమ్ములు? పట్టు. తిను మరి, నువ్వే తిను. హర్ష, నీకు?
తిన్నా.
తిన్నా.
తిన్నావా?
ఇగో, వేడి ఉందా అమ్ములు? ఇప్పుడు ఇంకా వేడి ఉందా? నువ్వు తినవా హర్ష?
లేదు, తినము.
లేదు, తిన్నాము.
తిను, నువ్వు తిను.
తిను.
తిను.